మేమైతే ఇగో మా ఇంట్లో మేము బతుకమ్మ వేసుకుంటున్నాం ఆల్రెడీ. చూడండి తంగేడు పువ్వు మా డాడీ తీసుకొచ్చిండు, ఎంత తీసుకొచ్చిండో ఇగో ఎంత అవే మంచి ఇవరాక ఇదంతా క్లీన్ చేసినాం. కింద ఆకులు ఉంటే తీసేసి ఓన్లీ పూలు పూలు మందం పెట్టి పెట్టినాం. ఆల్రెడీ స్టార్ట్ చేసినాం బతుకమ్మ వేరవడం మేమైతే. సో మా ఇంట్లో అయితే మంచిగా సంతోషంగా హ్యాపీగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలి, మంచిగా బతుకమ్మ సంబరాలు జరుపుకోండి అందరూ. మీరు కూడా పిల్లలు ఇంటికి వచ్చి ఇల్లు హాలిడేస్ వచ్చినాయి, మంచిగా అందరు బాగుండాలి. ఇదిగోండి వేరే పువ్వు అయితే ఏం లేదు ఇంట్లో.
ఉన్నాయి చెట్లు తెంపలే ఇంకా.
కొన్ని వైట్ రోసెస్, రెడ్ రోసెస్, అలాగే మా మందార పూలు ఉన్నాయి, కొన్ని చక్రం పూలు ఉన్నాయి వైట్ కలర్ అవి. ఇవే ఇక ఫస్ట్ ఫస్ట్ బతుకమ్మకి దొరికింది, కానీ నెక్స్ట్ లాస్ట్ బతుకమ్మ వరకు ఈ దీని ఆకు కూడా దొరకది.
ఇటు బిడ్డ
మా నాన్న పాపం అటు కొంచెం జంగల్ మనిషి కాబట్టి జంగల్ పోతే తీసుకొచ్చిండు మా కోసం తంగేడు పువ్వు. అసలు ఇంత తంగేడు పువ్వు దొరకడం అంటే చాలా గ్రేట్ అసలు.
నిజంగానే మరి దొరికేది మరి.
లాస్ట్ కి అస్సలు దొరకదు, ఫస్ట్ కాబట్టి స్టార్టింగ్ కాబట్టి దొరికింది. లాస్ట్ వరకు అయితే వారం రోజుల ముందు నుంచే తెంపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు అసలు వాళ్ళు ఉన్నారు. ఇక ఇంత బతుకమ్మ
శనివారం పోయిన శనివారం నుంచి తెంపుతారట.
ఇదేనా పిచ్చి పిజ్జుకు పిచ్చాం పోనప్పుడల్లా.
చూడండి తంగేడు పువ్వు అదృష్టం మాకైతే ఇది దొరికిందంటే, బతుకమ్మ రోజు తంగేడు పువ్వు దొరికిందంటే అసలు గ్రేట్.
ఇవాళ తెచ్చింది అది.
ఇప్పుడు ఇవాళ నిన్న కొంచెం ఇవాళ కొంచెం తీసుకొచ్చిండు తంగేడు పువ్వు, ఫ్రెష్గా ఉన్నది చూడండి. మార్కెట్లో అయితే ఇదిగోండి ఈ మాత్రంకు వంద రూపాయలు అంటే అడిగినాం మా బంతి పూలకు దానికి వెళ్తే, ఇగో ఇంతే దీనికి వంద రూపాయలు అంట కట్టకు. మా డాడీని కూడా అమ్మడానికి పంపుదాం అనుకున్నాం కానీ మాకే బతుకమ్మ కావాలని పంపలేదు.
ఎందుకు ఆ చెర్ల పొంటి పోతే తిమ్మింగం అని తిమ్మింగలు తింటాయి మీ డాడీని. ఎందుకు వచ్చిన బాధ?
ఇంకా అంతకుముందు చిన్నప్పుడు మేము ఉన్నప్పుడు తామర పువ్వులు కమల పువ్వులు
ఏ తామర పూలు తెచ్చుడే తెత్తే తామర పూలు పడితే
చాయ్ తాగు.
తెచ్చేది, కానీ ఇప్పుడు పోవట్లేదు.
అయ్యో గివి బాగున్నాయి బిడ్డ, ఇట్లా పట్టింది.
ఇగో ఇవి చూడండి, ఇదైతే పూర్తిగా పోసింది పువ్వు. ఇగో ఈ ఈ పువ్వును ఏమో పప్పులు వేసుకొని తింటారట, మా అత్తమ్మ తింటది చెప్పింది.
దా
ఇప్పుడైతే బతుకమ్మ పెడదాం రండి.
పట్టు బిడ్డ,
రెడీ.
దగ్గరికి వచ్చి
డాడీ కాలు తీయ. ఇగో మంచిగా ఇగో ఇగో ఇది కింద కొంచెం ఆకులేసి పైన బీరాకేసుకొని పెట్టుకున్నాం.
తోడు నీవు
అమ్మ కొంచెం అందులో ఉన్న పసుపు కుంకుమ వేస్తుందంట, మన సాంప్రదాయం మళ్ళీ పేర్చుకోవాలి.
అది
ఇప్పుడు పసుపు వేసిన, ఇగో కుంకుమ ఇదారా చూపెట్టి, ఇగో
దగ్గర
పసుపు కుంకుమ వేసినాం. ఇప్పుడు మేమిద్దరం బొట్టు పెట్టుకుందాం. ఓకే చాలు పెట్టమ్మా ఫ్లవర్స్.
పెట్టు. నువ్వు కొన్ని కొన్ని
ఈ బతుకమ్మ ఏమో కానీ పాపం బయట చూడండి వర్షం కొడుతుంది మాకైతే, బయట ఫుల్ వర్షం కొట్టింది వరాగా, ఇప్పుడే తక్కువ అయింది. అగో ఎట్రా
బయట బయటికి రాకపోతే
అమ్మకి కొంచెం బయటకు ఉన్నాయా నీకు?
తెంపేయచ్చు, పోతాయి పువ్వులు వరుగుతాయి. నీవు నువ్వు కొన్ని పెట్టు.
మా డాడీ చిన్నప్పటి నుంచి తెచ్చేది పాపం పువ్వు. నా ఇద్దరు బిడ్డలు బాధపడతారు పువ్వు లేకపోతే అని కష్టపడి తీసుకొచ్చేది.
ఇంకా ఏమో
మేము ఎప్పుడు ఒకరు ఆడితే మేము బాధపడతామని
లాస్ట్ దొరుకుతుందా మమ్మీ? దొరకదు.
దొరకదు.
అవి అది పువ్వు అంటారు. ఆ శేఖర్ దగ్గర పువ్వు అది జాలి పాటు ఆట ఆడతాను నేను.
అయ్యో.
సరే కొన్ని కొన్ని పట్టుకరా, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
అది పట్ట.
మాకు ప్రతి సంవత్సరం మా డాడీ వాళ్ళ పువ్వుకు ఎలాంటి లోటు లేదు, ఫుల్ పువ్వులు తెస్తాడు మాకైతే. వర్షం కొడుతుంది కదా, కొంచెం నేను టీ తాగుతానా. మా తమ్ముడు చేసిండు ఫ్రెండ్స్ టీ. చాయ్ పత్తి ఎక్కువైంది, చక్కెర కూడా ఎక్కువైంది, స్ట్రాంగ్ ఉంది చాయ్ బాగా.
బాగా
నన్ను అవసరం
చాయ్ పత్తి బాగా చేసిండు.
అని
హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంటికి వచ్చిండు, అంత చాయ్ పెట్టించుకున్నాం మేము.
ఆ కింద అలా పడ్డాయి కదా, అగట గుంజుకొని
ఏమైతుంది
ఆడతాడు ఆడతాడు బతుకమ్మ కూడా ఆడతాడు.
మా డాడీ ఇప్పుడే స్టార్ట్ చేసిండు బతుకమ్మ ఆడడం. నీ కెమెరా మ్యాన్ మా తమ్ముడే ఇయ్యాల, వాడే వీడియో తీసే వాడు ఫుల్ నవ్వుతుంది. దాని బిస్కెట్ అయిపోయి రెండు.
bathukamma bathukamma
మా లొకేషన్ చూసి ఫీల్ కాకండి ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుంది మా ఇల్లు.
అంటే పాత ఇల్లు అమ్మేసిన కొత్త ఇల్లు ఇంకా మన మొత్తం రెడీ కాలే.
ఏదో గరీబ్ బతు బతుకు కాబట్టి ఇట్లా ఏ కాదు కానీ
మనకేం తక్కువ డాడీ.
చే అట్లా ఎప్పుడు అనుకోవద్దు.
తంగేడు పూలు ఇక అయితే సగం అయిపోయింది ఆల్రెడీ. మా అమ్మ చాలా ఫాస్ట్గా పేరుస్తుంది బతుకమ్మ.
లాస్ట్ రోజు అన్ని పెడతాం కదా, మస్తు ఉంటాయి.
చాలా అదృష్టం మాకైతే ఇంత పువ్వు దొరకడం అంటే. ఇక బతుకమ్మ అంటేనే తంగేడు పువ్వు.
అందరు పూలు తెంపుకోరు లడ్డు గడ్డు నువ్వు
మేము ఆగేస్తా
పోడాడి
గట్ల పెడుతుందా?
డాడీ అదే కూర్చున్నది.
మొత్తం కాలేదు బతుకమ్మ.
పూలన్నీ తెంపు పోర్రిగా.
తెంపోర్రయ్యా గులాబ్ పూలు, మందార పూలు.
వర్షం అంతా తాగలేదు తెంపుదాం.
వర్షం వస్తుంది ఫ్రెండ్స్, ఇక బయట మొత్తం వర్షం కొడుతుంది. మేమే బతుకమ్మ పెడతాం.
వర్షం ఎట్లా తెంపాలి ఇప్పుడు నేను?
ఈ వర్షానికి బతుకమ్మ మేము ఆడుడేమో భయం అవుతుంది. ఇక గుడికాడ ఆడు లేకపోతే ఇంటి ముంగడ పెట్టుకొని మనిషికి మూడు చుట్లు తిరిగి సప్లేకుంటాం. ఇక మా బతుకమ్మ చూడండి అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు కొన్ని మందార పూలు వైట్ రోసెస్ పెడదామని మా చెట్టుకే ఉన్నాయి, తెంపడానికి పోతున్నాం. మా డాడీ తెంపుతాను చూడండి.
పట్టుకో.
ఇట్లా గిట్లా అడుగు.
తెంపేసి అది వైట్ రోసెస్, ఇది తీగ రోజ్ పువ్వు. ఇక కొన్ని అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అనేసి ఎందుకు కొనుక్కరాలేదు.
దగ్గర ఇగో
భలే ఉన్నాయి కదా చూడండి. ఇక
ఇగో పట్టుకో.
వైట్ రోస్
ఇగో పడుకో.
ఇంత బాగున్నాయి కదా, ప్యూర్ వైట్. కొన్ని ఉన్నాయి ఇటు ఏమో రెడ్ రోసెస్ కొన్ని ఉన్నాయి, రెండో మూడు. ఆల్రెడీ తెంపేసింది మమ్మీ. ఓ నాలుగేమో ఉన్నాయి అంతే. మందారం పూలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి, ఎక్కువ లేవు. అంతే అయిపోయిందా?
ఇగో
ఈ పైన ఒక రౌండ్ వస్తాయి కావచ్చు అంతే.
ఇగో లేస్తాం చూడు.
అయ్యే నీ షో తర్వాత కానీ.
ఇంకొకటి
సరే తెంపుకరా అయ్యా, నేను పోతున్నా. చెయ్యదా మా బతుకమ్మ అయిపోయింది, పెద్ద బతుకమ్మ. ఇప్పుడు ఇంకో చిన్న బతుకమ్మ వేరుద్దాం. పోయిసారి అయితే పెట్టుమా. ఇప్పుడు వైట్ రోసెస్ పెట్టు
వైట్ రోజ్ కాదు, ఇంకా ఇంకా పెట్టాలా,
చాలు. చిన్న బతుకమ్మ కద్దా?
అవసరం లేదు. అది దాంట్లో కొంచెం
సరే పెట్టు.
ఇది మొత్తం పూర్తి చేయాలి.
మమ్మీ కొంచెం ఇటు లోపలికి అయింది,
అదే మరి అనేది
కొంచెం అటు అటు ఎత్తు కొంచెం.
వద్దు, నీ కాలు కడొద్దు, మన చేతి కింద ఇటు వద్దు, మా మమ్మీకి రాని.
వైట్ రోసెస్ బాగున్నాయి. ఇలా అన్ని నాలుగే అంటే నాలుగే మందార పూలు దొరికినాయి. కొంచెం లోపలికి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ మా బతుకమ్మ ఎలా ఉందా.
నాన్న డౌట్.
ఏమో నెక్స్ట్ ఉంటే సీజర్ బట్టి కట్ చేద్దాం అంత అయిపోయిన తర్వాత. ఇక అయిపోయినట్టే. వైట్ రోసెస్ పెడతా అన్నం పైన ఒక స్టెప్. మా బతుకమ్మ రెడీ అయిపోయింది. మా అమ్మ చూడండి ఎంత అందంగా పేర్చిందో బతుకమ్మని. ఇంకెక్కువ పూలు ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఒక నాలుగు రకాల పూలు ఉన్నాయి అంతే. ఇది ఉందా దగ్గర నుంచి చూపెట్టు మన బతుకమ్మని. జూమ్ చేస్తే మంచిగా ఉండదు, దగ్గరికి రా, వీడియో పగులుతుంది. మొత్తం ఇంత పెద్దగా ఉంది. సాయంత్రం సాయంత్రం నేను బతుకమ్మ ఆడి వీడియో కూడా పెడతాను, సూపర్ గా ఉంటది, చూడపోయారు. ఫుల్ ఎంజాయ్ అయ్యా బతుకమ్మ ఆడడం. మరి మా బతుకమ్మ అయితే ఇలా ఉంది. మా బతుకమ్మ మా అమ్మ ఎలా పేర్చిందో, మంచిగా ఎలా రెడీ చేసిందో కామెంట్ చేయండి తప్పకుండా. మా బతుకమ్మ ఎలా ఉందో నేను ఇంకో లాంగ్ వీడియో కూడా చేస్తా ఈవినింగ్ మేము ఆడేది, లేకుంటే ఇందులోనే కంటిన్యూ చేస్తా, చూస్తా వీలైతే కనుక.
చూడండి, బాగుంటే తప్పకుండా ఈ బతుకమ్మ కోసమైనా ఒక లైక్ చేసి కామెంట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, బాయ్ మరి.